హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అప్పాజీ మోటివేషన్స్కి అందరికీ స్వాగతం. నేను ఈ మధ్య ఒక పెళ్ళికి వెళ్ళటం వలన వారం రోజులు అక్కడే స్టే చేశాను. సో ఈ రెగ్యులారిటీ కొద్దిగా తగ్గింది, వీడియోస్ మీకు షేర్ చేయలేకపోయాను. ఇక్కడి నుంచి రెగ్యులర్గా షేర్ చేస్తాను. ముఖ్యంగా ఈ రోజున మా అక్కయ్య గారు, అంటే సోయానా నా అక్కయ్య గారు మా ఇంటికి వచ్చారు, మా మావయ్య గారు అక్కయ్య గారు. సో ఆవిడ అంటుంది, శివరాత్రికి ఒక మంచి వీడియో పెట్టు అప్పాజీ అంది. ఏం పెట్టమంటావు నువ్వే చెప్పు అని చెప్పంటే, నేను ఒక అరవై ఏళ్ల క్రితం ఒక సినిమా చూసా. అంటే శివరాత్రికి ఉపవాసం ఉండాలి కదా, దాని కారణంగా సెకండ్ షోకి వెళ్ళాం. ఆ సినిమా చెప్తాను, దాని పేరు రోహిణి రుక్మాంగద. రోహిణి రుక్మాంగద కాదు, మోహిని రుక్మాంగద. మోహిని రుక్మాంగద అని చెప్పి ఆ సినిమా స్టోరీ చెప్పింది. సరదాగా రికార్డ్ చేసేసాను ఆవిడ చెప్పినప్పుడు. చూడండి, అరవై ఏళ్ల క్రితం చూసిన సినిమా ఈ రోజున ఆవిడ చెప్తుందంటే ఆవిడ మెమరీ పవర్ కానీ ఆవిడ భక్తి కానీ. సో వచ్చే శివరాత్రికి ఒక మంచి వీడియో ప్లాన్ చేస్తాను. ఆవిడ చెప్పిన మాటలైతే నేను విన్నాను కదా, మీరు కూడా సరదాగా వినండి. ఓకే, వీడియో పెడతాను చూడండి. ఇప్పుడు అక్క, ప్రయాణం ఎలా సాగింది?
ఆ, బాగానే సాగిందమ్మా.
ఏంటి విశేషాలు?
చిన్న మహాశివరాత్రి వస్తుంది కదా, మీకు చిన్న స్టోరీ చెప్తాను.
చెప్పు.
ఏంటంటే అది నా చిన్నప్పుడుది. మరి ఇప్పుడు ఏదైనా తప్పులుంటే ప్రేక్షకులు కూడా క్షమించాలి.
నీ దగ్గర తప్పులే ఉండవులే, నీ దగ్గర తెలుసుకోవాల్సినవి ఉంటాయి, చెప్పు.
ఏ అయితే మోహిని రుక్మాంగద అని ఒక సినిమా
నీ చిన్నప్పుడు చూసిన సినిమానా?
నా చిన్నప్పుడు చూశాను, పది సంవత్సరాల వయసులో.
నీ చిన్న నీకు పది సంవత్సరాల వయసు అంటే ఇప్పటికి ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్, డెబ్బై సంవత్సరాలు వెనక్కి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగుకి అరవై సంవత్సరాలు వెనక్కి వెళ్తే,
డెబ్బై సంవత్సరాలు అవుతుంది, డెబ్బై అరవై సంవత్సరాలు అవుద్ది, అరవై యాభై ఐదు అవుద్ది అప్పుడు సినిమా ఇది.
ఆహా, అంటే అప్పుడు సినిమా అంటే ఎంత వస్తుంది? రెండు వేల పంతొమ్మిది వందల అరవై అలా వస్తుంది అనుకుంటా,
అప్పుడు సినిమా
నైన్టీన్ సిక్స్టీస్లో అది. అంటే స్వతంత్రం వచ్చిన ఓ పది పదిహేను ఏళ్ళకి ఈ సినిమా.
శివరాత్రి ఉపవాసం ఉండి వెళ్ళాము ఆ సినిమాకి.
సినిమాకి ఉపవాసం ఉండి వెళ్ళారు. ఎవరు చెప్పారు మీకు ఉపవాసం ఉండమని?
పిల్లలందరూ ఉపవాసం, పిల్లలందరూ శివరాత్రి కదా, పాలకొల్లును కాలువకి వెళ్ళిపోయాం, స్నానం చేసాం, ఇంటికి వచ్చి పెద్దగోపురంకి వెళ్ళాం, గుడికి వెళ్ళి పాలకొల్లును
ఎవరు చెప్పారు? ఏది పాలకొల్లులోనా? పెద్ద గోపురం అంటే క్షీరారామలింగేశ్వర స్వామి, చాలా పెద్ద గోపురం.
వెంకటేశ్వర స్వామి ఆలయంకి వెళ్ళి స్వామికి పళ్ళు కొబ్బరికాయలు అన్నీ ఇచ్చేసి ఆ రోజంతా ఉపవాసం ఉన్నాం. మరి జాగారం చేయాలి కదా, అందుకని పిల్లలందరూ జాగారం చేద్దారు అనుకున్నారు.
అది శివరాత్రి సందర్భంగా జాగారం చేయాలి కాబట్టి సినిమాకి వెళ్ళారన్నమాట.
మరి ఎలాగో నువ్వు కొద్దిగా
ఎలాగో శివరాత్రి కాబట్టి ఉపవాసం చేశారు కాబట్టి సినిమాకి వెళ్ళారన్నమాట. అది రోహ మోహిని రుక్మాంగద,
మోహిని రుక్మాంగద
మోహిని రుక్మాంగద.
ఆ,
కానీ మరి ఇంకా పెద్ద గుర్తులేదు, చిన్న వయసు కదా, గుర్తున్న మట్టుకు చెబుతున్నాను.
ఆ, ఆ.
అప్పుడు చాలా మంది నా ఫ్రెండ్స్ ఉండేవారు చింతల తోటలో, పాలకొల్లులో ఫ్రెండ్స్ పిల్లలు, మేమందరం ఒక వయసు వాళ్ళం అనమాట.
ఏంటక్క? ఆ, ఆ,
అందరం కలిసి ఏం చేద్దారే అనుకున్నాం.
ఆ,
అనుకుంటే సినిమాకి వెళ్ళిపోతారే అన్నారు వాళ్ళు.
ఆ,
రెండో ఆట సినిమా అయితే నిద్ర రాదు కదా, తొలాట అంతసేపు ఆడేసుకొని రెండో ఆట సినిమాకి వెళ్ళిపోదాం అని ఒక మాట అనేసుకొని, పావల అర్ధన సినిమా.
ఆ. ఒక వయసు పిల్లలందరూ. ఉమ్. పావలా అర్ధన.
అర్ధన
అర్ధన అంటే ఐదు పైసల కంటే తక్కువ.
మూడు పైసలే అర్ధన అంటే.
ఆహా.
అయితే ఆ సినిమాకి వెళ్తే సినిమా ఏంటి వచ్చేసాం కానీ ఆ సినిమాలో ఏంటో ఏమీ తెలియట్లేదు మాకు, దేవుడి సినిమా అది.
ఆ. చూసేశారా సినిమా అంతా?
చూసాం, సినిమా వదలలేదు, జాగర వదలలేదు తెల్లారి వరకు.
ఆ. ఆ.
అయితే ఒక మహారాజు ఉంటాడు, లై లైట్గా గుర్తొస్తుంది అనమాట.
సినిమాలో. ఉమ్. ఆ.
మహారాజు ఉంటే ఆయనకి పిల్లలు ఉండరు పాపం, భార్య భర్త పిల్లలు లేక దాన ధర్మాలు చేస్తూ ఉంటారు.
ఆ. ఆ. ఆ.
అలా చేస్తూ ఉండగా నలుగురు దేవకన్యకులు వస్తారు భూలోకంలోకి.
ఆహా. ఆ.
వస్తే ఆ దే ఆ మహారాజు పెద్ద తోట, పూల తోట.
ఉమ్.
ఆ ఆకాశ మార్గంకి వచ్చేటప్పుడు ఆ తోటని చూస్తారు ఈ దేవకన్యలు.
ఉమ్. ఆ.
ఆహా, మన లోకంలో ఉండవు, ఎంత బాగుందో ఈ తోట, ఈ తోటలో మనకు కాసేపు ఆడుకొని వెళ్దాం రమ్మని
ఆ. ఆహా. వాళ్ళకి భూలోకం అంటే ఇష్టం.
భూలోకానికి దిగుతారు ఆకాశ మార్గంగా వెళ్తుండగా.
ఆ. దేవలోకం నుంచి.
భూలోకంలోకి దిగాక ఆ తోటలో పువ్వులు అవి కోసేసుకుని చాలా ఇదిగా చేసేస్తారు.
ఉమ్. ఉమ్.
ఆ భటులు ఉంటారు కదా తోటలో కాపలాను, ఆ ఆ కాపలా ఉన్న తోట వాళ్ళు వచ్చి తెల్లారి చూసేటప్పటికి వీళ్ళు కనపడరు.
ఉమ్.
తోట ఏంటి ఇలాగ అయిపోయింది అనుకుంటారు.
ఆ! తోటమాలికి. ఆ!
వీళ్ళు కనపడరు వాళ్ళకి.
ఆ!
అలాగ రెండు రాత్రులు చేస్తారు.
ఆ!
మూడో రాత్రి ఏదో జరుగుతుంది ఇక్కడ, ఎవరిని పట్టుకోవాలి అనేటప్పటికి ఓ పండితుడి దగ్గరికి వెళ్తారు.
ఆ! ఆ! ఆ!
వెళ్తే, మహానుభావ, ఇలా మా తోటంతా పాడైపోతుంది, ఇలాగ రెండు రో రెండు రాత్రులు కూడా జరుగుతుంది, ఈ రాత్రి ఏం జరుగుతుందని చూద్దాం అనుకుంటున్నాం అంటే
ఆ! ఆ! ఆ!
పుచ్చకాయ గింజలు మంత్రించి ఇస్తాడు ఆయన వీళ్ళకి, మహారాజు గారు.
ఆ! ఆ పండితుడు. హ్మ్.
మీరు సంతకాడి గింజలు జిమ్మండి తోట అంతాను, వాళ్ళు ఎవరైంది తెలుస్తుంది అంటే తోట వాళ్ళు ఉంటాడు కదా, ఆ గింజలు శుభ్రంగా జిమ్మేస్తాడు.
ఆ! ఆ! ఆ!
పుచ్చకాయ గింజలు, మంత్రించి ఇచ్చిన గింజలు జిమ్మితే ఎప్పుడులాగే పాపం దేవకన్యలు దిగిపోతారు.
ఆ! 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 ఆ!
దిగి అన్నీ పాడు చేసేస్తారు.
ఆ!
పాడు చేసేసి ఎలాగనుకుని పైకి వెళ్ళిపోతారు కదా ఆకాశ మార్గంగా.
ఆ!
వెళ్ళేటప్పుడు వీళ్ళు లేగలేకపోతున్నారు.
ఎవరు దేవకన్యలా?
తోటలో ఉండిపోతున్నారు మరి. ఈ గి- గింజల మీద నుంచున్నారు కదా మరి.
మంత్రించి పుచ్చకాయ గింజలు ఇచ్చారు.
అలా చేసాక రా వెళ్ళిపోదాం, మళ్ళీ తెల్లారుజాము అయిపోతుంది, మన లోకానికి మనం వెళ్ళిపోదాం అనేటప్పటికి వీళ్ళకి వెళ్ళలేకపోతున్నారు. ఉండిపోయారు నలుగురు.
ఓకే.
ఉండిపోతే అక్కడ చిన్న సీన్ ఏం జరిగిందంటే, ఒక అత్త కోడలు
అదే ఊర్లో, అదే రాజ్యంలో.
అదే ఊర్లో ఆ అత్తకి కోడలికి గొడవలు వచ్చేస్తుంటాయి. ఈ కొడుకేమో విడిపించలేక వదిలేస్తాడు. మీ ఇష్టం వచ్చినట్టు దెబ్బలాడుకోండి అని. తెల్లవార్లు ఇంక దెబ్బలాడుకుంటారు సూర్యకాంతం సినిమాలో. ఈ దెబ్బలాడుకునేటప్పటికి తెల్లారిపోద్ది.
అయితే ఆ రాత్రి అంతా అత్త కోడళ్ళు దెబ్బలాట్లో గొడవలోనే ఉన్నారు, మెలకుగానే ఉన్నారు.
రాత్రంతా దెబ్బలాడుకుంటారు. ఈలోగా తెల్లారిపోద్ది. అప్పుడు మహారాజు వచ్చేటప్పటికి ఈ దేవకన్యలు కనపడతారు. అమ్మ మీకు న్యాయమా ఇలా చేస్తున్నారంటే, మాకు చూసేటప్పుడు సరదా అనిపించింది, అందుకు ఆడుకున్నాం మహాదేవ్ అని రాజుగారితో చెప్తారు మహారాజుతో దేవకన్యలు.
ఈ దేవకన్యలు.
చెప్పేటప్పటికి మా లోకం మమ్మల్ని పంపించేయండి అంటే ఎలా పంపుతారు? వాళ్ళ వల్ల కూడా అయ్యే పని కాదు. ఏ? అయితే అప్పుడు మళ్ళీ ఆయనే
అచ్చా, ఇక దేవకన్యలు పైకి వెళ్ళటానికి లేదు, భూలోకంలో ఉండిపోయారు.
మరి కింద మంత్రించిన గింజలు ఉన్నాయి కదా, ఉండిపోయారు, ఇంకెళ్ళటానికి అవకాశం లేదు. అప్పుడు ఈ మంత్రించిన గింజలు ఇచ్చిన మహాన ఆయన ఉన్నారు కదా పండితుడు, అక్కడికి వెళ్ళి ఇలాగంటే పాపం బాధపడుతున్నారు అంటే, మహారాజు మీ చేతిలో ఆయన చేతిలో నీళ్ళు ఈ దోషులతో భార్య భర్తల చేతిలో వేసినా వీళ్ళకి మోక్షం కలగట్లేదు, ఎంతమంది వేసినా కలగట్లేదు, అసలు ఉండిపోతున్నారు, వెళ్ళట్లేదు. ఇలా కొంత దూరం పైకి లేకటం ఆగిపోవటం. ఈలోగా ఆయనకి ఆ పంతులు గారికి దృష్టిలోకి వీళ్ళ అత్త కోడలు గుర్తొచ్చారు. పలానా చోట మహాశివరాత్రి రోజున అత్త కోడలు ఇద్దరు దెబ్బలాడుకుని ఆ రాత్రి అంతా నిద్రించలేదు, జాగారం చేశారు, తెల్లారి స్నానాలు చేసి పూజలు చేసుకున్నారు. ఆవిడని తీసుకురండి, అత్తగారిని తీసుకురండి అని చెప్తాడు ఆయన.
ఆహా, కారణం ఏంటో?
తీసుకురా, తెల్లవారులు నిద్రలేదు, మోక్షం కలిగింది వీళ్ళకి, దెబ్బలాటలో మోక్షం కలిగింది.
అచ్చా అచ్చా, ఏదో విధంగా మెలకుగా ఉండి ఉపవాసం చేసేసారు కాబట్టి వాళ్ళకి మోక్షం వచ్చేసింది.
మళ్ళీ స్నానాలు చేసి పూజ చేసుకున్నారు, మళ్ళీ ఎవరి పూజ వాళ్ళే చేసేసుకున్నారు చేసుకున్నారు.
చేసుకున్నారు అనుకోకుండా కలిసి వచ్చేసింది మోక్షం వాళ్ళకి.
అప్పుడు ఆ అత్తగారిని తీసుకురమ్మన్నారు ఆ పండితుడు.
ఈ పండితుడు ఈ దేవతల దగ్గరికి.
తీసుకురమ్మంటే అప్పుడు ఈవిడ దోసులో నీళ్ళు ఆ పంది ఆయన ఉంటారు కదా కమండలో నీళ్ళు ఇలా పోసేటప్పటికి అప్పుడు వాళ్ళకి మోక్షం కలిగింది. వాళ్ళ లోకానికి వాళ్ళు వెళ్ళారు, వీళ్ళ లోకంలో వీళ్ళు ఉన్నారు.
అలాగా.
అది విషయం. ఇంకా
ఇంకోసారి ఆ ఈ చెయ్యి ఎత్తు పైకి ఒకసారి, ఈ చెయ్యిని, అది కాదు, అది రెండో చెయ్యి, ఎక్కువ ఎడం చెయ్య ఇటు చూపించు. ఏంటి అలా ఉన్నాయి నీకు ఏళ్ళక్క?
ఆ ఏళ్ళంట నేను పుట్టినప్పుడు ఉన్నాయంట. ఉంటే అమ్మ అందంట, నా కూతురికి ఏంటి అన్ని బాగున్నాయి ఏళ్ళు ఇలాగ వచ్చిందని ఓ భయపడిపోయిందంట. భయపడిపోతే అగ్రహారం నుంచి ఎప్పుడు ఒక పండి ఒక ఆయన ముసలి పండితుడు, ఆయన ఎలాగ పట్టుకొచ్చి నాకు తెలుసు, ఆయన వచ్చేవారు ఆదివారానికి.
ఆహా, ఇటు తిప్పు, గోర్లు చూపించు.
ఇంకో
ఆ! రెండేళ్ళు వచ్చింది అన్నమాట.
ఆ!
ఆ!
పంతులు గారండి మా అమ్మాయికి ఇలాగ వచ్చిందండి ఏలు ఎలాగండి అంటే, నువ్వు అమ్మ అంటే చాలా ఇది అయిపోయింది.
ఆ! ఆ!
సింహాచలం నువ్వు భయపడకు, ఆ అమ్మాయి ఎక్కడుంటే అక్కడ చాలా ఇదిగా ఉంటుంది, నువ్వేం భయపడకు, ఆ ఏలు గురించే మాట్లాడకు, మర్చిపో అంటే అప్పుడు అమ్మ ఇక ఆ ఏలు చూసుకుని ఏలు ఒకే చూసిందంట స్నానం చేయించినప్పుడల్లా.
ఆ! హ్మ్. ఆ! హుహు. <laughs>
ఆయన అలా చెప్పాడంట.
ఆ!
ఆవిడ అత్తారింటికి చాలా అదృష్టవంతురాలు, పుట్టింటికి అంత ఇది ఉండదు, అత్తింటికి మాత్రం అడుగు పెట్టిందంటే చాలా ఇదిగా ఉంటుంది, తర్వాత తర్వాత మీకే తెలుస్తుంది కదా అన్నాడంట ఆయన.
ఆ! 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 హ్మ్.
అప్పుడు కాడి నుంచి అమ్మ ఏలు అలాగే ఉండించింది. అది తీసేయమనంట సుబ్బారావు డాక్టర్ అని ఉండేవాడు.
ఓకే. ఓకే.
ఆ డాక్టర్ గారి దగ్గర కూడా తీసుకెళ్ళిపోయిందంటే ఏలు తీసేయమని.
హ్మ్. అయ్యో!
<laughs> తీసేయమంటే అప్పుడు ఆయన చెప్పాక పంతులు గారు
హ్మ్. ఆహా!
అప్పటి నుంచి ఆ ఏలు అలాగే ఉంచింది.
కలిసొచ్చే ఏలుమాట. రెండేళ్ళుంటే కలిసి
కానీ అమ్మగారింటికి మాత్రం పెద్ద చెప్పక్కర్లేదు కానీ అత్త
ఉందిలే. అయితే మోహిని రుక్మాంగద కథ అలాగా శివరాత్రి రోజున చూశారన్నమాట.
సాగింది. శివరాత్రి రోజు వెళ్ళాము మేము.
మొత్తం మీద ఆ దేవతలు భూలోకంలో చిక్కుకుపోవటం, ఆ రాజుగారు ఆ ఎవరైతే అత్తాకోడళ్ళ ఉపవాసం ఉందో వాళ్ళని శివరాత్రి రోజు ఉండటం వల్ల వాళ్ళకి ముక్తి మోక్షం వచ్చింది కాబట్టి వాళ్ళ ద్వారా వీళ్ళ శాప విమోచన చేసి పంపించేశాడు దేవలోకానికి.
పంపించేసారు పాపం వాళ్ళ లోకం వాళ్ళని.
ఇదే సినిమా కథ మొత్తం.
అది
ఇది అరవై ఏళ్ల క్రితం నువ్వు చూసిన కథ, చిన్నప్పుడు చూసిన కథ ఇప్పుడు చెప్పావు.
నా చిన్నప్పుడు చూశాను. ఎక్కడికి వెళ్ళాను, అచ్చుగొట్టుపాలెం మారుతిహాల్కి వెళ్ళాము రెండాటికి పిల్లలందరూ.
ఎక్కడ?
అచ్చుగొట్టుపాలెం అని పాలకొల్లు చివర ఊరు చివర ఉంటుంది.
పాలకొల్లు చివర అత్తిగట్టిపాలెం
ఆ చివర మారుతి హాల్ చూసాం.
మారుతి థియేటర్లో చూశారు అరవై ఏళ్ల క్రితం. రెండు వేల ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల అరవై ఆ టైంలో చూసావు. అరవై ఏళ్ల క్రితం సినిమా ఇప్పుడు చెప్పావంటే అసలు చాలా గ్రేట్.
<laughs> ఆ సినిమా అంటే నాకు చాలా ఇష్టం. మళ్ళీ ఇంకా చూడలేదు.
ఇప్పుడు నీకెంత, డెబ్బై ఏళ్ళు ఉంటుందా?
నాకు డెబ్బై ఐదు దాటేసాయి, డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఉంటాయి నాకు ఇప్పుడు.
సరే,
ఏమో ఐడియా రావట్లేదు.
ఏం చెప్దాం అనుకుంటున్నా, ఎలా వెలగాలి, ఏంటి, ఎలా ఉంటే బాగుంటుంది?
ఆలోచించుకున్నాక మళ్ళీ మాట్లాడతాను.
ఇంకో వీడియో చేద్దాంలే దానికి సంబంధించి, ఎందుకంటే నీ దగ్గర బోల్డంత అనుభవం ఉంది. ఆ అనుభవం చాలామంది చక్కగా పనికొస్తుందన్నమాట. ఇప్పటికీ మోహిని రుక్మాంగణి కథ శివరాత్రి కోసం చెప్పావు కాబట్టి ఆ సినిమా ఉంటుందేమో నేను కూడా చూసి దాని వివరాలు కనుక్కొని నేను కూడా ఒక వీడియో చేస్తాను, ట్రై చేస్తా.
చూడు పాత సినిమా అప్పాజీ, పాత సినిమాలు అడిగితే మోహిని రుక్మాంగద సినిమాని గూగుల్ అడిగితే ఇస్తాడు చూడు.
అదే చూసి దాని వివరం చూసి అది కూడా మళ్ళీ ఇంకో ఇంకో వీడియో తయారు చేస్తా.
అప్పుడు అప్పుడు షూట్ చేయరు, ఇదో అప్పుడు చేయకూడదు. నా పిచ్చి మాటలన్నీ ఏ ఏ మాట్లాడితే.
చాలా అసలు అరవై ఏళ్ల క్రితం కదా ఇప్పుడు చెప్పడం అంటేనే గ్రేటు. సరే అక్క, మరి ఉంటాను.
అలాగే.